Kommineni శ్రీనివాస్కి సుప్రీంకోర్టులో బెయిల్ అనేటువంటిది ఒక సంచలనమైనటువంటి వార్తగా చూడటం మాత్రమే కాదు, ఇది ఒక రకంగా చెప్పాలంటే మీడియా స్వేచ్ఛకి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా కూడా చూడాలి ఈ బెయిల్ అనేటువంటి దాన్ని. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు మా కాలంలో జర్నలిస్టు సంఘాలు బలంగా ఉన్నప్పుడు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా సరే మేమంతా కూడా ఐక్యంగా పోరాటం చేసి ఒక సంఘీభావం తెలిపేవాళ్ళం. అంటే ఒక మీడియా ఏదైనా సరే మనమంతా ఒక మీడియా కుటుంబం అని. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అసలు పూర్తిగా జర్నలిస్టు సంఘాలు నిర్వీర్యమైపోయాయి. తర్వాత నెట్ట నిలువున ఈ జర్నలిస్టులు కూడా చీలిపోయారు. దానికి కారణం ఏంటంటే యాజమాన్యాలే పూర్తిగా పా రాజకీయ పార్టీలకు కొమ్ము కాసేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అనివార్యంగా జర్నలిస్టులు కూడా చీలిపోయారు. అంతవరకు బాగానే ఉంది, కానీ ఆత్మవంచన చేసుకుని కూడా ఈ జర్నలిజంలో వాళ్ళు కొనసాగడం దురదృష్టకరం. పోనీ మిగతా అంశాలకు సంబంధించి ఏదో చేశారు, కానీ సాటి సీనియర్ జర్నలిస్ట్కి అన్యాయం జరిగినప్పుడు కొంతన్నా సంయమనం పాటించకుండా ఎప్పుడైతే కూటమి నుంచి ఒక ఆదేశాలు వచ్చాయో ఎస్ ఖచ్చితంగా ఇది it is a sponsored angry అనేటువంటి ఒక పదాన్ని కూడా నేను ఖాయం చేశాను. దీన్ని మనకి కొన్ని ప్రోగ్రామ్స్కి స్పాన్సర్ చేస్తారు, కానీ ఆగ్రహాన్ని కూడా స్పాన్సర్ చే మీరు చేయటం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. సో ఇక్కడ ఏమైంది, అతను టీవీ షోలో ఏదో వ్యాఖ్య చేశాడు. వ్యాఖ్య చేసిన రోజు కానీ అంత ఆ సాయంత్రం వరకు కానీ ఎలాంటి ఇది రాలేదు ప్రతిస్పందన. ఆ మరుసటి రోజు నుంచి ఒకేసారి ఇటు జర్నలిస్టులు, వాళ్ళకు అనుకూలంగా ఉండే జర్నలిస్టులు రెచ్చి పత్రికా మీడియా సంస్థలు రెచ్చిపోయాయి. అదే సమయంలో కూడబలుక్కున్నట్టుగా వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి టీడీపీ వారు చెలరేగిపోయారు. ఆ దాడులు చివరి వరకు ఏంటంటే సాక్షికి సంబంధించినటువంటి కార్యాలయాల మీద దాడులు చేసేంత వరకు కూడా వెళ్ళింది. అంటే ఏంటిది, ఇది ఇదంతా కూడా స్పాన్సర్డ్ ప్రోగ్రామ్. ఏ ఇది ఏ sponsored programme, ruling party sponsored programme అని చెప్పాలి. అది జనరల్గా ఏంటంటే ఒక వ్యాఖ్యలు ఏవైనా పొరపాటున నోరు జారినప్పుడు అప్పటికప్పుడు ఆగ్రహం అనేటువంటిది కట్టలు తెంచుకుంటుంది. ఇమీడియట్ రోజు గ్యాప్ వచ్చి కాదు, కొన్ని గంటల వ్యవధిలో అది ఆయా సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా చెలరేగిపోతారు. అప్పుడు ప్రభుత్వాలు జోక్యం చేసుకుంటాయి. ప్రభుత్వాలు జోక్యం చేసుకొని మీరు సంయమనం పాటించండి, మేము దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పిన వాళ్ళకి భరోసా ఇచ్చి దాన్ని అక్కడికి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాయి. ఇక్కడ కూడా అమరావతి రైతులు కానీ అమరావతి మహిళలు కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని అనుకున్నప్పుడు వాళ్ళు ఒకవేళ రియాక్ట్ అయితే, రిటాలియేట్ అయితే దాని మీద వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని వాళ్ళకి నచ్చజెప్పి సర్ది చెప్పి, ఇదిగో అమ్మ మీరు ఆ తప్పు జరిగిపోయింది, తప్పే ఇది కాదంటలేదు, దీని మీద అంతకు మించి మీరు ఇదయ్యి లా అండ్ ఆర్డర్ని మీరు డిస్టర్బ్ చేయొద్దు, మేము కేసులు పెట్టాము, చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వం ప్రకటించాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, భారతదేశ చరిత్రలోనే అన్నడు లేని విధంగా రూలింగ్ గవర్నమెంటే వాళ్లే ప్రకటనలు జారీ చేశారు. ఈ సంగతి చూస్తాం, ఇంతటితో వదిలిపెట్టం, అది కాదు ఇది కాదు అని చెప్పిన వాళ్ళని ఒక రకంగా పరోక్షంగా కాదు ప్రత్యక్షంగానే ప్రోత్సహించారు. ప్రోత్సహించడం వల్లే ఇంత రకా ఇన్ని రకాలుగా కూడా అది ఇష్యూ అయింది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, లేదు ప్రభుత్వాల్లో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక జర్నలిస్ట్ గురించి ఏంటంటే ఇంత ఇంత హడావడి చేయాలా? అతను ఏమైనా హత్యలు చేశాడా, లేకపోతే ఇంకేదన్నా రక్తపాతాన్ని సృష్టించాడా? నోరు జారాడు, ఎస్ తప్పే, అది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. దానికి నేను చెప్పినట్టుగా ఒక ప్రొసీజర్ ఉంటుంది, లీగల్ ప్రొసీజర్. అది చేయాల్సింది పోయి అతను కోర్టుకి యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నాడు. ఆ బెయిల్ రానప్పుడు ఏం చేస్తాడంటే కోర్టుకి సరెండర్ అవుతాడు, అరెస్ట్ అవుతాడు. బాధ్యత కలిగినటువంటి ఒక జర్నలిస్టు, పౌరుడు, ఎక్కడికి పారిపోయేటువంటి అవకాశం లేదు, అతని కుటుంబం ఇక్కడే ఉంది. అలాంటి వ్యక్తిని పట్టుకోవడానికి పోలీసుల ప్రత్యేక బృందాలు ఏంటి, మేము మొత్తం గాలింపు చర్యలు చేపట్టడం ఏంటి? దాన్నేమో వీళ్ళు పనికి మాలిన కథలో కథనాలు వండి వడ్డించడం. బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడని ఒకడు చెప్తాడు, ఇంకెక్కడో ఉన్నాడని ఇంకొకడు చెప్తాడు. ఇట్లా వాళ్ళ నోటికి ఏదొస్తే అది ఇష్టారాజ్యం కింద రాసేశారు. ఇక ఇంకొక బరితెగింపు ఏంటంటే, ఒక రెప్యూటెడ్ పేపర్ అని చెప్పుకునేటువంటి దీనికి ఉన్న బరితెగింపు ఏంటంటే, కృష్ణంరాజుకి బహుముఖ వేషాలు, వివిధ రకాల వేషాలు ఉన్నాయి. అతను జర్నలిస్ట్ పత్రిక ఒకటి నడుపుతుంటాడు, తర్వాత పిఆర్ఓగా కొన్ని హాస్పిటల్స్కి పిఆర్ఓగా పనిచేస్తుంటాడు. తర్వాత ఇంకేంటి, సనాతన ధర్మ రక్షణ అని చెప్పని ఒక సంస్థని నడుపుతా దాని తరపున కొన్ని సభలు వెలగబెడుతుంటాడు. ఇంకేదో ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అని చెప్పని చెప్పుకుంటాడు అని ఇలా రాశారు. సరే, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. ఎస్, అతను ఒక సుప్రసిద్ధ సంస్థ, ఈ భారతదేశంలో ఇందిరాగాంధీనే గజగజలాడించినటువంటి ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్ గ్రూప్ సంస్థలో సుదీర్ఘకాలం పాటు మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో జర్నలిస్ట్గా చేశాడు. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఎవరికీ కూడా చాలామందిలో వాళ్ళకి ఒక అక్షరం తప్పు లేకుండా రాయటం రాదు. వాళ్ళు అవాకులు చవాకులు బయలుతున్నారు, వీడు జర్నలిస్టా, అరే ఒరే అని చెప్పనని. అంటే అతను తప్పు చేశాడు, ఒక ఒక మాట నోరు జారాడు, అది దానికి శిక్షార్హుడైతే కోర్టులు శిక్షిస్తాయి. అంతేగాని మీరేదో పెద్ద వేదిక్ స్కూల్స్లోనో లేకపోతే సాంస్క్రిట్ స్కూల్స్లోనో ఏషియన్ కాలేజ్ ఆఫ్ జర్నలిజంలోనో జర్నలిజం చదువుకొని పట్టాలు పుచ్చుకొని వచ్చినట్టుగా మాకున్నాయి. మాకు జర్నలిజంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలు ఉన్నాయి. మేము సుదీర్ఘమైన ఒక గొప్ప అనుభవజ్ఞులైన సంపాదకుల దగ్గర చేసాం. మీ చరిత్ర ఏంటి చెప్పండి. మీరు ఎదుటి వాళ్ళని తిట్టేటప్పుడు మీకు ఉన్న మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి? ఒక స్పష్టంగా ఒక పదాన్ని పలకడం కూడా చేతకాని వాళ్ళు మీరు మోడరేటర్ల కిందను, యాంకర్ల కింద, సీఈఓల కింద కంటిన్యూ అయిపోతా నోటికి వచ్చినట్టు తిట్టారు. సరే, బాగానే ఉంది. ఇక ఇక ఆ పత్రిక వాగిన వాగుడైతే ఏంటంటే అతను జర్నలిస్టు అనే పత్రిక చేస్తున్నాడని అది నేరమా? ఓ పత్రిక పెట్టుకుని మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో చేసి రిటైర్ అయిపోయిన వ్యక్తి తనకు తెలిసిన వృత్తి అదే కాబట్టి అందులో పనిచేస్తున్నాడు, అది నేరమా? కరెక్టే. తర్వాత ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అని ఒక దుకాణం తెరిచాడని అది చెప్పాడు. ఎస్, మీలాంటి పెద్ద పత్రికలు చిన్న పత్రికల్ని మింగివేసి వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్స్ కూడా రానివ్వకుండా మొత్తం గుడిని గుడిను లింగాన్ని మింగేసినట్టు ఐఎండ్పిఆర్ నుంచి వచ్చేటువంటి నిధులన్నీ కూడా మీరే బొక్కి వేస్తామంటే చిన్న పత్రికల యొక్క మనుగడ కోసం, పరిరక్షణ కోసం అనేక భారతదేశంలో ఉన్న అనేక సంఘాలు తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా చిన్న పత్రికల సంపాదకులతో ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అనేటువంటిది ఒకటి తన పూర్వాశ్రమంలో ఉన్న అనుభవంతో ఒక అసోసియేషన్ పెట్టాడు. అది నేరమా? అది ఘోరమా? తర్వాత పిఆర్ఓగా చేస్తున్నాడు అన్నారు. సో అరవై సంవత్సరాలు పైబడినటువంటి వయసులో రిటైర్ అయిపోయిన తర్వాత కూడా తన బతుకు తెరువు కోసం అని చెప్పని పిఆర్ఓగా పనిచేస్తున్నాడు. పనిచేయటం అది తప్ప, అది నేరమా? అది ఘోరమా? ఆ పిఆర్ఓగా పనిచేస్తా తనకున్న పరిచయాలతో, వైద్యులతో తనకున్నటువంటి పరిచయాలతో ఎవరైనా నిస్సహాయులకి ఒంట్లో బాగుండకపోతే వాళ్ళని తనే స్వయంగా తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అందించేటువంటి మానవతా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి కృష్ణరాజు. అది నేరమా? అది ఘోరమా? సో ఇవన్నీ చెప్పుకుంటూ సనాతన ధర్మ పరిరక్షణ అన్నారు. అతనికి హిందూ తత్ హిందూవాదం పట్ల ఒక భక్తి అనురక్తి ఉంది. అందుకని అనేక సందర్భాల్లో స్వామీజీలని వాళ్ళని వీళ్ళని పిలిచి వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించాడు. అది నేరమా? దానికి అతనికి అర్హత లేదా? మీ కొద్ది మంది ఎంపిక చేసుకున్న మీర మీరు ఎంపిక చేసినటువంటి వాళ్ళకే ఆ అర్హత ఉందా? కాదే. ఇక ఇంకొకటి ఏంటి, ఇంకో పాయింట్ ఏదో లేవనెత్తారు. అక్రిడేషన్ కార్డులు జగన్మోహన్ రెడ్డితో ప్రభ హయాంలో అక్రిడేషన్ కార్డులు ఇబ్బడి ముబ్బడిగా దందాలు చేశాడంట. అతను మెయిన్ స్ట్రీమ్ జర్నలిజం నుంచి రిటైర్ అయిపోయిన తర్వాత తనకే అక్రిడేషన్ కార్డు లేదు, అతను దందాలు చేశాడని చెప్పని అవాకులు చవాకులు రాశారు. ఇంకొకటి ఏంటంటే భూదందాలు భూ కబ్జాలు కూడా చేశాడంట. భూదందాలు భూ కబ్జాలు చేశాడని చెప్పని మీరు చెప్తే ఈ భారతదేశంలో, ఆంధ్రదేశంలో, తెలంగాణలో కాదు, ఈ భారతదేశంలో అంతకంటే ఆశ్చర్యకరమైనటువంటి అంశం మరొకటి ఉండదు. ఎవరు భూదందాలు చేశారో, గ్రామాలకు గ్రామాలు ఎవరు కబ్జా చేశారో, రైతుల్ని ఎవరు అతి దారుణంగా వంచనకు గురి చేశారనేది అందరికీ తెలిసిందే. అతను ఒకవేళ భూ కబ్జాలు అతని స్థాయిలో భూదందాలు చేస్తే ఈ ఉద్యమకారులందరూ కూడా అతని ఇంటి మీద దాడికి వెళ్ళారు. నేను మొన్న కూడా ఒక విషయంలో చెప్పా, అతని ఇంటి మీదకి దాడికి వెళ్తే అతని ఇల్లు ఎంత ఇల్లు అంటే ఒక ఇరుకు సందుల్లో, విజయవాడ అయోధ్య నగర్ అనేటువంటి ఒక ఇరుకు సందుల్లో వాళ్ళ నాన్నగారు తన రెక్కల కష్టంతో ఆ ఉద్యోగంలో ఉన్నటువంటి సంపాదనతో కట్టినటువంటి ఒక చిన్న ఇల్లు, ఆ ఇంట్లో తను ఉండేది. భూదందాలు భూ కబ్జాలు చేసేవాడు ఏ ఇంట్లో ఉంటాడని మనకు తెలుసు కదా, మరి అందులో ఎందుకు ఉంటున్నాడు తను? అక్కడే తెలుస్తుంది కదా మీరు మీ అవాకులు చవాకులు ఏంటి అనేటువంటిది. సో ఒక మాట తూలాడు, ఎస్ తప్పే అది, మహిళల మనోభావాలు గాయపడ్డాయి తప్పే. అంత మాత్రంలో ఒక సుదీర్ఘకాలం మూడున్నర దశాబ్దాలు వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిత్వ హననానికి పాల్పడి మీ ఇష్టం వచ్చినట్టుగా ఒక కరుడు కట్టినటువంటి ఉగ్రవాదుల ఒక కసబ్ తర్వాత ఇతనే కసబ్ అన్న రీతిలో చిత్రీకరించడం ఎంత అవమా అవమానకరం, అవమా అమానవీయం, అమానుషం. ఇది నాగరికులు ఆలోచించాలి, సంస్కారం ఆలోచించాలి. ప్రతి మనిషిలో కొన్ని బలహీనతలు ఉంటాయి, కొన్ని లేదు బలహీనత లేకపోయినా కొన్ని పొరపాట్లు ఉంటాయి, ఉద్రేకాలు ఉంటాయి, లేదు మానసిక పరిస్థితులు ఒక్కోసారి బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ ఉంటుంది, తప్పు జరుగుతుంది, తప్పు జరిగిన దానికి ఫలితం ఉంటుంది. కానీ అంతటికే కన్ఫైన్ అవ్వాలి. కానీ మొత్తం అతన్ని అతని కుటుంబాన్ని పూర్తిగా నలిపేసేసేయాలన్నంత కక్ష కార్పణ్యం అనేది చాలా దారుణం, దుర్మార్గం. నేరాలు జరిగినప్పుడు నేరాల్ని మనం నిర్వీర్యం చేయాలి, నేరస్తుల్ని నిర్వీర్యం చేయాలనుకోవటం రాక్షసత్వం అవుతుంది, రాక్షసానందం అవుతుంది. ఈ విషయంలో జరిగింది కూడా అదే. ఇక కొమ్మినేని విషయానికి వచ్చినట్టయితే కొమ్మినేని కూడా అంతే, ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, ఆయనని ఇష్టారాజ్యం కింద ఎడా పెడా మాట్లాడారు. అసలు అతను అతని స్థాయిలో సమస్థాయిలో సరి కాదు కదా, సగం స్థాయిలో కూడా మీరు నిలబడలేనటువంటి వాళ్ళు నోటికొచ్చినట్టుగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఈ రోజున జరిగిందంటే సుప్రీంకోర్టు భా ప్రజల సొమ్ముని, పబ్లిక్ మనీని లక్షల లక్షల రూపాయలు ఖర్చు చేసి ఒక అడ్వకేట్ సరిపోడు అని ఇద్దరు అడ్వకేట్లను లక్షలాది రూపాయలు ఇచ్చి ఇది అత్యంత భయంకరమైనటువంటి నేరం, ఇతను జైల్లోంచి బయటికి రాలేదన్న రీతిలో ఇద్దరు సీనియర్ మోస్ట్ సుప్రీంకోర్టు అడ్వకేట్స్ని పబ్లిక్ మనీతో ఎంగేజ్ చేశారు. చేస్తే ఏమైంది? సుప్రీంకోర్టు ముక్క చివాట్లు పెట్టి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, డెబ్భై సంవత్సరాల పైబడినటువంటి వ్యక్తిని అరెస్టు చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు, పైగా నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదని వెంటనే తక్షణం ముందు ఇమ్మీడియట్గా అతనికి బెయిల్ ఇవ్వండి అని చెప్పని చెప్పడం అనేది ఇది చాచి మొహం మీద గుద్దిన తీర్పు లాంటిదిగా ఈ తీర్పును చూడాలి. భవిష్యత్తులో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, మీడియా స్వేచ్ఛకి సంకెళ్ళు వెయ్యాలి అనుకుంటే ఎవరికైనా జరిగేది ఇదే. ఇక్కడ మీ ఇష్టారాజ్యం కింద పోకడలు ఉండవు. మీన్ టైం ఏంటంటే కొంత సఫర్ అవుతారు అంతే తప్ప అంతిమ విజయం ఎప్పుడు కూడా న్యాయానిదే. జస్టిస్ ప్రివైల్డ్ అనేటువంటి దాన్ని సుప్రీంకోర్టు మరొక్కసారి రుజువు చేసింది. ఇకనైనా మీ పద్ధతులు మార్చుకుంటే బాగుంటుంది. కాదంటే దేశవ్యాప్తంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అపఖ్యాతి పాలైపోయారు. రేపు దేశవ్యాప్తంగా రేపు పొద్దున్న నేషనల్ న్యూస్లు ఇవన్నీ కూడా వస్తాయి, దాని మీద ఒక చర్చ జరుగుతుంది. అండ్ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇది. రేపు పొద్దున అనేకమైనటువంటి కేసులకి రెఫరెన్స్గా కూడా ఉంటుంది. మీ పేర్లన్నీ కూడా అందులోకి మా ప్రస్తావించుకోవాల్సి వస్తుంది, ఓహో ఇదే వీళ్ళ పరిపాలన అని. సో అందుకని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీడియా మీద దాడులు, మీడియా స్వేచ్ఛను హరించాలని అనుకుంటే అది సాధ్యం కాదు. అనేకమైనటువంటి కేసులు గతంలో ఉన్నాయి, ఇవి కూడా నేను రెఫరెన్స్ ఇచ్చాను. Sakalda versus Union of India కానీ, Express versus Union of India కానీ, అట్లా ఎన్నో జడ్జిమెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇది కాదు, ఇది ఒక రకంగా చెప్పాలంటే embarrassing situation to the Andhra Pradesh government as well as the A P police. Thank you.